తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల బస్ ఛార్జీలను ఆర్టీసీ పెంచింది. సాధారణ ప్రజలతో పాటు స్టూడెంట్ బస్ పాసుల ధరలను పెంచింది. అయితే పెరిగిన ధరలు నేటి నుంచే అమల్లోకి రానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల బస్ ఛార్జీలను ఆర్టీసీ ఇరవై శాతం పెంచింది. సాధారణ ప్రజలతో పాటు స్టూడెంట్ పాస్ ధరలను పెంచింది. ఇవాళ నుంచే ధరల పెంపు అమల్లోకి వచ్చింది. ఈ మేరకు ఆర్టీసీ ఆర్డినరీ పాస్ పదకొండు వందల యాభై రూపాయలు ఉండగా పద్నాలుగు వందలకు చేరింది. మెట్రో ఎక్స్ప్రెస్ పదమూడు వందలు ఉండగా పదహారు వందలకు పెంచింది. మెట్రో డీలక్స్లో పాస్ ధర పద్దెనిమిది వందలు చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల బస్ ఛార్జీలను ఆర్టీసీ ఇరవై శాతం పెంచింది. సాధారణ ప్రజలతో పాటు స్టూడెంట్ పాస్ ధరలను పెంచింది. ఇవాళ నుంచే ధరల పెంపు అమల్లోకి వచ్చింది. ఈ మేరకు ఆర్డినరీ పాస్ పదకొండు వందల యాభై రూపాయలు ఉండగా పద్నాలుగు వందలకు చేరింది. మెట్రో ఎక్స్ప్రెస్ పదమూడు వందలు ఉండగా పదహారు వందలకు పెరిగింది. మెట్రో డీలక్స్లో పాస్ ధర పద్దెనిమిది వందలకు చేరింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ అకస్మాత్ ఆకస్మిక ఆకస్మికంగా టీజీఎస్ఆర్టీసీ అయితే బస్ పాసులను పెంచుతున్నట్టు ప్రకటించింది. ఎందుకంటే ఈ రోజు మొదటి బస్సులో ఎక్కినటువంటి విద్యార్థులు కావచ్చు, సాధారణ ప్రయాణికులు కావచ్చు, ఆ బస్ పాస్ చూపెట్టేసరికి ఈ రోజు నుంచి నేటి నుంచి బస్ ఛార్జీలు బస్ పాస్ ఛార్జీలు అయితే పెంచామని కూడా ఆర్టీసీ చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళంతా కూడా అవాక్కయ్యారు. అయితే వాస్తవానికి బస్ పాస్ ఛార్జీలను పెంచాలంటే కూడా ముందుగా ఆర్టీసీ ఒక ప్రకటన ఇస్తుంది. ప్రకటన ప్రకారం ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ తర్వాత బస్ ఛార్జీలను పెంచుతున్నట్టు ప్రకటిస్తుంది. కానీ ఈసారి మాత్రం ఆకస్మికంగా బస్ ఛార్జీలను బస్సు పాస్ ఛార్జీలను అయితే పెంచినట్లు కూడా తెలుస్తుంది. ఆర్టీసీ యాజమాన్యం మాత్రం బస్సు నిర్వహణ కావచ్చు, డీజిల్ నిర్వహణ కావచ్చు, డీజిల్ రేట్లు పెరగడం కావచ్చు, మహాలక్ష్మి పథకం రావడం వల్ల ఎక్కువ మంది మహిళలు ప్రయాణించడం వల్ల కేవలం పురుషులకు టికెట్లు తీసుకోవడం వల్ల కూడా సంస్థ కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. అందుకే గత మూడేళ్ల నుంచి ఒక్క అర్ధ రూపాయి కూడా పెంచలేదని, అందుకనే తప్పనిసరి పరిస్థితుల్లో ఆర్టీసీని కాపాడుకునేందుకు, తప్పనిసరి పరిస్థితుల్లో ఆర్టీసీని గట్టెక్కించేందుకే ఈ బస్ పాస్ ఛార్జీలను పెంచాల్సి వచ్చిందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చెప్పారు. అయితే ఇక పెరిగినటువంటి ఛార్జీలను ఒకసారి గమనిస్తే నేటి నుంచి అమల్లోకి వచ్చినటువంటి కొత్త బస్ ఛార్జీలు అయితే సాధారణ ప్రజలతో పాటు విద్యార్థులకు సంబంధించినటువంటి బస్ పాస్ ఛార్జీలను కూడా పెంచినట్లు బస్ పాస్ ఛార్జీలను పెంచినట్లు ప్రకటించారు. అయితే మొత్తానికైతే ఎక్కువలో ఎక్కువ ఇరవై శాతం నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై శాతం వరకు పెరిగినట్లు చెప్తున్నారు. తక్కువలో తక్కువ ఇరవై శాతం వరకు కూడా పెంచినట్లు చెప్తున్నారు. అయితే ఆర్డినరీ బస్ పాస్ గతంలో పదకొండు వందల యాభై రూపాయలు ఉంటే ఇప్పుడు దాన్ని పద్నాలుగు వందలు వరకు పెంచారు. అంటే దాదాపు మూడు వందల యాభై రూపాయలు భారం పడుతుంది. ఇక మెట్రో ఎక్స్ప్రెస్ సంబంధించినటువంటి బస్ పాస్ పదమూడు వందలు అంటే పదహారు వందలకు కూడా పెంచారంటే దాదాపు ఈ బస్ పాస్ ఛార్జీల మీద అయితే దాదాపు మూడు వందల భారం అయితే పడుతుంది. ఇక పద్నాలుగు వందల యాభై ఉన్నటువంటి మెట్రో డీలక్స్ పాస్లు పద్దెనిమిది వందల వరకు కూడా పెంచారు. అంటే ఇవన్నీ కూడా గ్రేటర్ హైదరాబాద్ లోనే కాదు, ఆల్ ఓవర్ తెలంగాణ మొత్తం, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బస్ పాస్ ఛార్జీలు కూడా సాధారణమైనటువంటి ప్రజలు ప్రయాణించే బస్ పాసులు కావచ్చు, అటు విద్యార్థులు ప్రయాణించేటువంటి బస్ పాస్ ఛార్జీలను కూడా పెంచినట్లు కూడా చెప్పారు. నేటి నుంచి బస్ ఛార్జీ బస్ పాస్ ఛార్జీలు అయితే అందుబాటులోకి వస్తున్నాయి, అమల్లోకి వస్తున్నాయి. విద్యార్థులు అయితే ఎవరైతే కౌంటర్ల దగ్గర ఉన్నారో సహకరించాలని, ఆర్టీసీని ఆదుకునే విధంగా మీరంతా కూడా ఆ చూడాలని కూడా ఆర్టీసీ యాజమాన్యం విజ్ఞప్తి చేసింది. ఒకవైపు గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ ఈడీ కూడా కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. ఇంకా సర్క్యులర్ మాత్రం బస్ బస్ పాస్ ఛార్జీలు పెంచినట్లు చెప్తున్నారు, కానీ సర్క్యులర్ మాత్రం ఇంకా తమకు కూడా అందుబాటులోకి రాలేదని, దాన్ని ఇంకా మీడియా దృష్టికి తీసుకురాలేదని, ఎంత పెంచామనేది అయితే సూచనాప్రాయంగా అయితే ఆయన చెప్తున్నారు. మరొక పక్క యాజమాన్యం కూడా బస్ పాస్ ఛార్జీలను పెంచామని అంగీకరిస్తున్నారు, కానీ మరొక పక్క ఎంత పెంచామనేది కూడా క్లారిటీగా చెప్పట్లేదు. ఇక వీటితో పాటు ఆ టోల్ గేట్ల దగ్గర టోల్ టోల్ గేట్ల దగ్గర కూడా పది రూపాయల చొప్పున, అంటే ఏవైతే బస్సులు టోల్ ఛార్జీ టోల్ గేట్ల మీదుగా దాటుతుంటే వాటన్నిటికి కూడా టోల్ ఛార్జీలను పది రూపాయలు పెంచినట్టు కూడా చెప్తున్నారు. అంటే సాధారణ టికెట్ ఛార్జీలతో పాటు ఆ టోల్ ఛార్జీ అదనంగా పది రూపాయలు కూడా నేటి నుంచి వసూలు చేస్తున్నట్లు కూడా యాజమాన్యం చెప్పింది.
ధన్యవాదాలు శ్రీనివాస్.